హాయ్, హలో, నమస్తే, welcome to hit TV. ఈరోజు మనతో పాటు ఉన్నారు doctor Chandini Chinta, I V F specialist, Isha I V F fertility centre in Banjara Hills, Hyderabad. Pregnancy సమయంలో వైఫ్ అండ్ హస్బెండ్ కలవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
హై రిస్క్ కేసెస్ కాకపోతే, అంటే కొంతమందికి మాస్ కిందక కిందకు ఉంటుంది, కొంతమందికి గర్భసంచి ద్వారం లూజ్గా ఉందని స్టిచ్ చేస్తారు. సో అలాంటి వాళ్ళు ఆ, దూరంగా ఉండటం బెటర్. మిగతా కేసెస్లో డాక్టర్ అడ్వైస్ చేయకూడదు అని అడ్వైస్ చేస్తే డెఫినెట్లీ అవాయిడ్ చేయాలి. లేదు అంటే శారీరకంగా కలవటం తప్పేం కాదు.
మినిమం కలిస్తే ఒకవేళ ఎన్ని మంత్స్ వరకు కలవచ్చు?
ఫస్ట్ సిక్స్ మంత్స్ వరకు ఓకే, ఎందుకంటే అప్పటి వరకు పెద్ద వెయిట్ ఉండదు. సో లే ఆ, దాని మూలంగా ఎఫెక్ట్స్ ఏమీ రాకపోవచ్చు. బట్ లాస్ట్ త్రీ మంత్స్లో కొంచెం బేబీ వెయిట్ పెరుగుతుంది కాబట్టి అన్ ఫస్ట్ ఒకటి ఒకటి అన్కంఫర్టబుల్ ఉండొచ్చు, సెకండ్ దాని మూలంగా ఏమన్నా ప్రాబ్లం అవ్వచ్చు.
ఇప్పుడు లేడీస్ చాలామంది పీరియడ్స్ ఒక టూ డేస్ లేట్ అయినా సరే కొంతమంది చాలా మ్, భయపడతారు. కొంతమంది ఏ వస్తుందిలే అని లైట్ తీసుకుంటారు. దానివల్ల ఏమైనా ప్రాబ్లం ఉంటుందా ఫ్యూచర్లో?
సో రిపీటెడ్గా లేట్ అవుతుంది అంటే పీసీఓడి అన్నా కదా నేను, దాని గురించి ఆలోచించుకోవాలి ఒకటి. ఇంకొకటి ఎగ్స్ తగ్గుతున్నప్పుడు కూడా అలా అవుతుంది. So it's like two ends of a spectrum అనమాట. ఒకటి ఎగ్స్ ఎక్కువ ఉన్నప్పుడు అంటే పీసీఓడి, అది ఎగ్స్ ఎక్కువ ఉన్నాయే నీటి బుడగల్లా కనిపిస్తాయి, అదే పీసీఓడి. వాళ్ళకు కూడా పీరియడ్స్ డిలే అవుతాయి. ఎగ్స్ తగ్గుతున్నప్పుడు కూడా పీరియడ్స్ డిలే అవుతాయి. డిలే అవటం కానీ లేదా అమౌంట్ బ్లీడింగ్ ఫ్లో ఏదైతే ఉందో ఇంతవరకు త్రీ ఫోర్ డేస్ అయ్యేది ఇప్పుడు టూ డేసే అవుతుంది. సో ఈ రెండు మనం మైండ్లో పెట్టుకుని డీల్ చేసుకోవాలి. అప్పుడప్పుడు ఆరు నెలలకు ఒకసారి అలా లేట్ అయింది అంటే ఆ నెల హార్మోనల్ డిస్టర్బెన్సెస్ మూలంగా అయి ఉండొచ్చు కాబట్టి దానికి ఏం టెన్షన్ పడనవసరం లేదు.
పీరియడ్స్లో పెయిన్ వచ్చినప్పుడు పెయిన్ అనేది కామన్, బట్ హెవీ పెయిన్ వచ్చినప్పుడు ఇది సీరియస్ ఇష్యూ అని ఎప్పుడు మనం గ్రహించాలి?
పీరియడ్స్లో పెయిన్ అన్నది కామన్ కరెక్టే, బట్ అది బేరబుల్గా ఉంటుంది అండ్ ఒక రోజు రెండు రోజులు ఉంటుంది. పీరియడ్స్ అయి ఫ్లో తగ్గుతుండగానే ఆ- ఆగిపోతుంది. సపోజ్ ఆ పెయిన్ చాలా అన్బేరబుల్గా ఉంది, వాళ్ళు పని చేయలేకపోతున్నారు, నెక్స్ట్ పీరియడ్స్ ముందే స్టార్ట్ అవుతుంది, పీరియడ్స్ అయ్యాక కూడా ఉంటుంది, దాంతోపాటు మిగతా ప్రాబ్లమ్స్ లో బ్యాక్ ఏక్, కాళ్ళు ప్ర- ఆ, కాళ్ళల్లో నొప్పి రావటం, విపరీతమైన నొప్పి, ఆ, పిండేసినట్టు ఉండటం, ఇలా ఉన్నప్పుడు అవి దాని మూల ఏ, దాని రీజన్స్ ఏమన్నది ఒకసారి డాక్టర్ని కలిసి తెలుసుకోవటం బెటర్. సో ఈ పీరియడ్స్ పెయిన్ అన్నది ఎందుకు ఎప్- ఎప్పుడు ఇంపార్టెంట్ అవుతుంది అంటే సివియర్గా ఉండటం మూలంగా ఒకటి పేషెంట్కి అన్కంఫర్ట్ అన్కంఫర్టబుల్గా ఉంటుంది. సెకండ్ పెయిన్ సపోజ్ ఎండోమెట్రియోసిస్ మూలంగా వచ్చిందనుకోండి, దాని మూలంగా ఫ్యూచర్లో కూడా ప్రాబ్లం అవ్వచ్చు. అంటే ఎండోమెట్రియోసిస్ మూలంగా ఎగ్ కౌంట్ తగ్గుతుంది.
ప్లస్ ఎగ్ క్వాలిటీ తగ్గుతుంది. సో వాళ్ళకి డేస్ పెరిగే కొద్దిగా సివియర్ అయ్యి ప్రెగ్నెన్సీ రావడానికి కూడా ఇబ్బంది అవ్వచ్చు. సో రీప్రొడక్టివ్ ఏజ్లో ఉన్న విమెన్ బాగా పీరియడ్స్లో పెయిన్ వస్తుంది అంటే అది నెగ్లెక్ట్ చేయకూడదు. ఒకసారి చెక్ చేయించుకుని దానికి కావాల్సిన ట్రీట్మెంట్ కానీ లేదా దాన్ని ఎలా మనం అవాయిడ్ చేయవచ్చు, ప్రివెంట్ చేయొచ్చు తెలుసుకోవటం బెటర్.
చాలామంది పీరియడ్స్లో కూడా కలుస్తుంటారు, అది అసలు కరెక్టేనంటారా?
వాళ్ళకి డిస్కంఫర్ట్ లేకపోతే కలవచ్చు, అదేమి ఏముండదు.
వాటి వల్ల ప్రాబ్లం ఏముండదు. డాక్టర్, ఇప్పుడు ప్రెగ్నెన్సీ సమయంలో సెక్స్ చేయొచ్చా?
చేయొచ్చు, బట్ కొంత హై రిస్క్ కేసెస్లో అది అవాయిడ్ చేయాలి. ఎలాంటి కేసెస్? మాస కిందకు ఉంటుంది, అంటే ప్లెసెంటా కిందకు ఉంటుంది. నెక్స్ట్ గర్భసంచి ద్వారం లూజ్గా ఉంటుంది, అలాంటి వాళ్ళకి స్టిచ్ చేస్తారు. కొంతమందికి ట్విన్స్ ఉంటాయి కదా, సో హెవీగా ఉంటుంది పొట్ట, అలాంటి వాళ్ళలో అవాయిడ్ చేయటం బెటర్.
దానివల్ల బిడ్డకి ఏమైనా ప్రాబ్లం ఉంటుందా?
నో, సెక్స్ వలన శారీరకంగా కలుస్తాం మూలంగా బిడ్డకి ఏమి ఎఫెక్ట్ అవ్వదు. ఎఫెక్ట్ అయితే ఒకవేళ మనం ఎందుకు వద్దంటాం కొన్ని కేసెస్లో అంటే యూట్రస్ ఆ టైంలో కొంచెం కాంట్రాక్ట్ అవ్వచ్చు.
ఓకే.
అలా అయినప్పుడు బ్లీడింగ్ కానీ లేదా బేబీస్ వెయిట్ మూలంగా కిందకి జారటం కానీ అవ్వచ్చు, కానీ బేబీస్కి ఏమీ అవ్వదు. సో దాని మూలంగా ప్రీటర్మ్ లేబర్ అంటాం కదా, అలా నొప్పులు రావచ్చు. సో టెన్షన్ పెడతాం కదా, కొంతమందికి డెలివరీ కూడా అవ్వచ్చు, బట్ చాలా తక్కువ కేసెస్. ఆ కాంట్రాక్షన్స్ మూలంగా ఏమన్నా అవుతుంది అన్న ఉద్దేశంతో మనం కలవద్దు అంటాం.